Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా నివాసి శ్రీ సత్యం మందపాటి గారు రచించిన కథ Chilukapachcha Siluku Cheera వింటారు. ఏమండి, మంజుల మాధవ్ వస్తున్నారట హైదరాబాద్ నుంచి అంది Savitri coffee cup dining table మీద పెడుతూ. చదువుతున్న డెక్కన్ హెరాల్డ్ న్యూస్ పేపర్ పక్కన పెట్టి, ఎవరు నీ క్లోజ్ ఫ్రెండ్ ఖజురహో సుందరా అడిగాడు శ్రీధర్. మీకింకా దాని నిక్నేమ్ బాగా గుర్తుందే? అవును, ఆ ఖజురహో సుందరే నవ్వుతూ అంది సావిత్రి. సావిత్రి మంజుల ఒకేసారి ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి చేశారు. మంజులది ఆంధ్ర ఒరిస్సా బార్డర్. అదీకాక మంజుల కొంచెం సెక్సీగా డ్రెస్ చేసుకునే తీరు, మాట్లాడే తీరు చూసి ఆంధ్ర యూనివర్సిటీలో కుర్రాళ్ళ ఆమెకు పెట్టిన నిక్నేమే ఖజురహో సుందరి. మూడేళ్ల క్రితం తన పెళ్లికొచ్చినప్పుడు మంజులని ఆ నిక్నేమ్తోనే శ్రీధర్కి పరిచయం చేసింది సావిత్రి. ఇద్దరికీ పెళ్లిళ్ళయ్యాక సావిత్రి బెంగళూరుకి, మంజుల హైదరాబాద్కి వెళ్ళిపోయారు. మూడేళ్ల తర్వాత మళ్లీ తన స్నేహితురాల్ని కలవబోతున్నానని సావిత్రికి చాలా సంతోషంగా ఉంది. మాధవ్కి సోమవారం ఇక్కడేదో కాన్ఫరెన్స్ ఉందిట, శనివారం వచ్చి మంగళవారం వెళ్ళిపోతారట. అందుకని నన్ను చూద్దామని మంజుల కూడా వస్తోంది. హోటల్లో ఉంటామని అంది, కానీ నేనే వద్దు, మా ఇంట్లోనే ఉండు అన్నాను అంది సావిత్రి. అలాగే, అయినా హోటల్లో దేనికి, ఇక్కడే ఉండని, ఆదివారం అలా బెంగళూరు కూడా చూపిద్దాం వాళ్ళకి అన్నాడు శ్రీధర్ కాఫీ తాగుతూ. అనుకున్నట్టుగానే ఆ శనివారం పొద్దున్నే హైదరాబాద్ ఎక్స్ప్రెస్లో దిగారు మంజుల, మాధవ్. ఇవాళ మీరిద్దరూ విశ్రాంతి తీసుకోండి, రేపు అలా విధాన్ సౌధ చూసుకుని కాసేపు లాల్బాగ్లో కూర్చుని వచ్చేటప్పుడు బయటే షాన్బాగ్లోనో ఇంకేదైనా హోటల్లోనో డిన్నర్ చేసి ఇంటికొద్దాం. ఏ ఎల్లుండి సోమవారం మాధవ్ కాన్ఫరెన్స్కి వెళ్ళాలి కదా అని ఆ రెండు రోజులకి ప్రోగ్రాం అనౌన్స్ చేసింది సావిత్రి. మీ ఇష్టం, మీరెలా చెప్తే అలాగే చేద్దాం అన్నాడు మాధవ్. మీ ఇల్లు చాలా బాగుందే, కింద living room, master bedroom, kitchen and dining, పైనేమో రెండు బెడ్రూమ్లు, బాల్కనీ, భలే బాగుంది అంది మంజుల మెచ్చుకుంటూ. మేడ మీద ఉన్న ఒక బెడ్రూమ్ మంజుల మాధవ్లకి కేటాయించారు. మాధవ్ స్నానం చేసి కిందకొచ్చి శ్రీధర్తో కబుర్లు చెప్తూ కూర్చున్నాడు. వంట పూర్తి చేసి సావిత్రి మేడ మీదకి వెళ్ళేసరికి మంజుల తలస్నానం చేసి జుట్టారబెట్టుకుంటోంది.
అసలే మంజులది తెల్లటి శరీర ఛాయ కావడంతో విరబోసుకున్న ఆ ఉంగరాల జుట్టు మధ్య అందమైన ఆమె ముఖం నల్లటి మబ్బుల మధ్య నుంచి తొంగి చూస్తున్న పున్నమినాటి చందమామలా ఉంది. నువ్వు అప్పటికీ ఇప్పటికీ ఏమీ మారలేదే, అలాగే ఉన్నావు అంది సావిత్రి. ఆ నువ్వు మాత్రం మారేవా? ఏమీ తేడా కనపడటం లేదు అంది మంజుల మంచం మీద సూట్ కేసులోని చీరలు సర్దుతూ. ఒకళ్ళ వీపు ఇంకొకళ్ళు గోకటం అంటే ఇదే అంది సావిత్రి. సూట్ కేసులోంచి ఒక చిలుక పచ్చ రంగు సిలుకు చీర బయటికి తీసి, ఇదిగో ఇది నీకు అంటూ సావిత్రికి ఇచ్చింది మంజుల. అబ్బా, చీర చాలా చాలా బాగుంది, కానీ నువ్వు నాకు చీర ఇవ్వడం ఏమిటి? వద్దు అంది సావిత్రి. మా ఆయన నా కోసం రెండు చీరలు కొన్నారు. ఆకాశం రంగుదొకటి, ఆకుపచ్చని రంగుదొకటి. మనం యూనివర్సిటీలో చదివేటప్పుడు నువ్వెప్పుడు లేత ఆకుపచ్చ చీరలే కట్టేదానివి, నాకు బాగా గుర్తు. అది కాక చిలుకపచ్చ రంగు పచ్చటి నీ ఒంటి మీద చాలా బాగుంటుంది, ఇది నువ్వు ఉంచుకోవే అంది మంజుల ఆ చీరను సావిత్రి భుజం మీద వేసి. భలే బాగుంది, నీకు మీ ఆయన ప్రేమగా ఇచ్చింది నాకు నువ్వివ్వడమేమిటి? నిజంగా వద్దు ప్లీజ్ అంది సావిత్రి. అబ్బా పోనీ, ఇవాల్టి కట్టుకుందు, నేను వెనక్కి తీసేసుకుంటాలే అంది మంజుల. పద భోజనాలు చేద్దాం, అన్నీ సిద్ధం చేసే వచ్చాను అని మంజులతో కలిసి కిందకొచ్చింది సావిత్రి. భోజనాలయ్యాక లివింగ్ రూంలో కూర్చుని అందరూ కబుర్లు మొదలెట్టారు. మగవాళ్ళిద్దరూ Ayodhya, Bin Laden, George Bush, Tendulkar మొదలైన విషయాల గురించి మాట్లాడుకుంటుంటే సావిత్రి మంజుల వాళ్ళ స్నేహితులు ఎక్కడెక్కడున్నారో చెప్పుకుంటూ ఆ పాత రోజుల్లోకి వెళ్ళిపోయారు. అప్పుడే గుర్తుకొచ్చింది సావిత్రికి పకోడీలు చేయడానికి శనగపిండి లేదని. అదే మాట శ్రీధర్తో చెప్పింది. స్కూటర్ మీద వెళ్లబోతున్న శ్రీధర్తో తను బయలుదేరాడు మాధవ్. తర్వాత సావిత్రి మంజుల సంభాషణలు నగలు చీరల మీదకి వెళ్ళాయి. ఏయ్, నేను కొత్తగా చేయించుకున్న నెక్లెస్ చూపిస్తాను పదా అని మంజుల సావిత్రిని మేడ మీదకు తీసుకెళ్ళింది. ఆ నెక్లెస్ సావిత్రికి కూడా బాగా నచ్చింది. చాలా బాగుందే అంది. అయితే మేమున్న ఈ నాలుగు రోజులు ఇది నువ్వే పెట్టుకో అంది మంజుల సావిత్రితో. బాగుందే నీ వరస, ఏది బాగుందంటే అది నన్ను ఉంచేసుకోమంటున్నావు. ఇంకా నయం మాధవ్ చక్కగా ఉన్నాడని నీతో అందామనుకుంటున్నాను అంది. మంజుల కూడా పెద్దగా నవ్వేసి, బాగుందన్నావు కదా అందుకని, పోనీ ఈ చీర కట్టుకో, తర్వాత ఇచ్చేద్దుగాన్లే అంది. అన్నీ వద్దంటే బావుండదని ఆ చీర తీసుకుని కిందకొచ్చింది సావిత్రి. అలసిపోయి ఉందేమో అక్కడే మంచం మీద వాలిపోయింది మంజుల. బజారు నుంచి వచ్చాక శ్రీధర్ కూడా మంచం మీద ఓ కునుకు తీయడానికి పడుకున్నాడు.
కాసేపు రెస్ట్ తీసుకుంటారా అని అడిగాడు మాధవ్ని. మాధవ్ నవ్వి, ఆహా లేదు, టీవీలో టెన్నిస్ మ్యాచ్ చూస్తాను అన్నాడు. పకోడీలు చేయడం పూర్తయ్యాక సావిత్రి బెడ్రూంలోకి వచ్చింది. శ్రీధర్ గురకపెట్టి నిద్రపోతున్నాడు. మేడ మీద మంజుల కూడా ఇంకా నిద్రపోతున్నట్టే ఉంది. పక్కన డ్రెస్సింగ్ టేబుల్ మీద ఆ Chilukapachcha Siluku cheera కనపడింది. తనకి చిలుకాకుపచ్చ రంగు చీరలంటే చాలా ఇష్టం. ఆ చీర తీసి భుజాన వేసుకుంది. ఎంతో అందంగా ఉంది. ఆ చీర కట్టుకుని ఒక్కసారి అద్దంలో చూసుకుని పక్క తలుపులో నుంచి బయటికొచ్చి విరగబూసిన మల్లెపూలను కోయసాగింది. ఈలోగా వెనక నుంచి సావిత్రి మెడ మీద ఒక చెయ్యి, నడుం మీద ఒక చెయ్యి పడ్డాయి. అతను ఆమె మెడ మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఛీ, వేళాపాళా లేకుండా ఏంటిది అంటూ వెనక్కి తిరిగిన సావిత్రికి మాధవ్ని చూసి నోట మాట రాలేదు. చేతిలోని మల్లెపూల గిన్నె కింద పడిపోయింది. మాధవ్ కూడా అదిరిపడ్డాడు. సారీ మంజుల అనుకున్నాను, మీ చీర చూసి అచ్చం ఇలాంటి చీరే మంజులకు కూడా, నన్ను క్షమించండి. అతనికి ఇంకేమనాలో తెలియలేదు. జరిగిన దానికి సిగ్గుపడుతున్నాడని వాలిపోయిన అతని తల చెప్తోంది. సావిత్రి చకచకా లోపలికి వెళ్ళి వెంటనే ఆ చీర మార్చుకుని మాట్లాడకుండా మంచం మీద కూర్చుంది. శ్రీధర్ ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. జరిగింది పొరపాటు కనుక శ్రీధర్తో ఆ విషయం చెప్పాల్సిన అవసరం లేదు. మాధవ్ కూడా జరిగిన దానికి బాధపడుతున్నాడు కాబట్టి ఈ విషయం అంతటితో మర్చిపోవడమే మంచిది అనుకుంది. అప్పుడే నిద్రలేచాడు శ్రీధర్. లేవండి, పకోడీలు చేశాను అని వంటింట్లోకి నడిచింది సావిత్రి. ఈలోగా మంజుల, మాధవ్లు కూడా అక్కడికొచ్చారు. మాధవ్ ఇంకా తల ఎత్తి సావిత్రి ముఖంలోకి చూడలేకపోతున్నాడు. కాఫీ అందిస్తూ మాధవ్తో నెమ్మదిగా అంది Savitri, let us forget about what happened అని. అందరూ చొరవగా మాట్లాడుతుంటే పది పదిహేను నిమిషాల తర్వాత కానీ తను కూడా అందరితోనూ మామూలుగా మాట్లాడలేకపోయాడు మాధవ్. మర్నాడు లంచ్ అవగానే అతిథులను బెంగుళూరు చూపించడానికి బయలుదేరారు. ఆ రోజు మంజుల మాధవ్ ఆమె కోసం కొన్న చిలుకపచ్చ సిలుకు చీర కట్టుకుంది. ఆమె నున్నటి తెల్లటి శరీరం మీద ఆ పచ్చరంగు చీర మెత్తగా జారిపోతూ మెరిసిపోతూ మనోహరంగా ఉంది. విశాలమైన ఆమె నుదుటి మీద నాట్యమాడే నల్లటి జుట్టు కింద ఎర్రటి బొట్టు ఆమె వేసుకున్న లిప్స్టిక్ తళతళలతో పోటీ పడుతోంది. అబ్బా, ఎంత బావున్నావో అనబోయి అందరి ముందు అనడం బావుండదని మానేశాడు మాధవ్. అచ్చం ఖజురహో సుందరిలా ఉంది అనుకున్నాడు శ్రీధర్ కళ్ళు చెదిర్చే ఆమె అందాన్ని చూసి. హే, అచ్చం ఖజురహో సుందర్లా ఉన్నావే మంజుల అంది సావిత్రి. మంజుల కూడా నవ్వుతూ ఒక్కసారి తల తిప్పి మంజుల కూడా నవ్వుతూ ఒక్కసారి తల తిప్పి యూనివర్సిటీ రోజుల్ని గుర్తు చేస్తున్నావే, అయినా నువ్వు మాత్రం హంపి సుందర్లా లేవేంటి అంది. మళ్ళీ ఒకళ్ళ వీపు ఇంకొకళ్ళు గోకుతున్నావా అంది సావిత్రి. ఊళ్ళో చూపిద్దామనుకున్నవన్నీ మాధవ్కి మంజులకి చూపించారు. లాల్బాగ్లో కూర్చున్నప్పుడు మంజుల అంది సావిత్రితో, నిన్న జరిగిందానికి మాధవ్ చాలా బాధపడుతున్నాడు అని. మంజుల భుజం మీద చెయ్యి వేసి సావిత్రి అంది, జరిగింది పొరపాటు, కావాలని చేసింది కాదు, కాబట్టి ఆ విషయం అందరం మర్చిపోవడమే మంచిది అని. అబ్బా, నువ్వు అర్థం చేసుకున్నావే, అంతకన్నా ఏం కావాలి? సిట్యువేషన్ని కొంచెం ఈజ్ చేద్దామని ఈ చీర కట్టుకున్నాను ఈవేళ అంది మంజుల. ఆ రోజు రాత్రి బయట హోటల్లో భోంచేసి ఇంటికి వచ్చారంతా. Thanks for the most enjoyable day, మీకు శ్రమిచ్చాం అన్నాడు Madhav. No, not at all, you most welcome అన్నాడు శ్రీధర్. మర్నాడు పొద్దున్నే మాధవ్ కాన్ఫరెన్స్కి, శ్రీధర్ సావిత్రి ఉద్యోగాలకి వెళ్ళిపోయారు. ఏయ్, అక్కడ పుస్తకాలున్నాయి చదువుకోవడానికి, టీవీ ఉండనే ఉంది, బోర్ కొడితే అలా షాపింగ్ సెంటర్కి వెళ్ళు, ఆటోలో అయితే ఐదే నిమిషాలు అంటున్న సావిత్రిని, <laughs> నేనేమి చిన్నపిల్లని కానులేవే, I can handle myself, నువ్వేం వరి అవకు అని ఆఫీస్కి పంపింది మంజుల. మధ్యలో ఒకటి రెండు సార్లు ఇంటికి ఫోన్ చేసి మంజుల ఎలా ఉందో, భోజనం చేసిందో లేదో కనుక్కుంది Savitri. Oh, you are a great host Savitri అంది మంజుల. ఆ రోజు సాయంత్రం సావిత్రి ఆఫీస్ నుంచి వచ్చి హడావిడిగా వంట చేస్తుంటే అడిగాడు శ్రీధర్, సావిత్రి, నిన్న రాత్రి డ్రెస్సింగ్ టేబుల్ మీద ఒక వెయ్యి రూపాయల నోటు, రెండు ఐదు వందల రూపాయల నోట్లు పెట్టాను. ఐదు వందల నోట్లున్నాయి కానీ వెయ్యి రూపాయల నోటు కనిపించటం లేదు, నువ్వేమైనా తీసావా? చటుక్కున తలెత్తి అతన్ని సూటిగా చూస్తూ అంది సావిత్రి. నేనెప్పుడైనా మీకు చెప్పకుండా డబ్బులు తీసుకున్నానా? ఎక్కడ పెట్టారో అక్కడే చూడండి. ఆ నోటికి కాళ్ళు లేవుగా నడిచిపోవడానికి. లేదు సావిత్రి, ఒకటికి పదిసార్లు వెతికాను, వెయ్యి రూపాయల నోటు మాత్రం కనిపించటం లేదు. నేను తీలేదు, ఇంకెక్కడైనా పెట్టారేమో గుర్తు తెచ్చుకోండి. ఆహా లేదు, అక్కడే పెట్టాను, I know that. మళ్ళీ చూడండి, ఇంట్లో ఉన్నది ఎక్కడికి పోతుంది? మీ ఫ్రెండ్ మంజుల మీద నాకు అనుమానంగా ఉంది. ఇవాళ పగలంతా ఒంటరిగా ఇంట్లో ఉంది కదా, తీసిందేమోనని. ఆ మాటలకి సావిత్రి బిత్తరపోయింది. అవకాశం ఉందేమో కానీ అవసరము ఆ దొంగిలించే బుద్ధి ఉండద్దు. అది కాక వాళ్ళేమీ డబ్బుల కోసం ఇబ్బంది పట్టం లేదు. మంజుల అలాంటిది కాదు. ఏమో, నాకు ఆవిడ మీదే బాగా అనుమానంగా ఉంది. మీ అనుమానానికి అర్థం లేదు ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ గారు అంది కోపంగా సావిత్రి. అతనలా ఎందుకంటున్నాడో అర్థం కాక అతన్ని వింతగా తేరిపార చూసింది.
భోజనాలయ్యాక మాధవ్ అన్నాడు, బయట వెన్నెల చాలా బాగుంది, అందరం అలా వాకింగ్కి వెళదామా అని. ఇక్కడ షాపింగ్ సెంటర్లో ఒక ఐస్ క్రీమ్ షాప్ ఉంది, అక్కడ ఐస్ క్రీమ్ చాలా ఫేమస్ అంది సావిత్రి. అయితే పదండి వెళదాం, ice cream is on us today అంది మంజుల ఉత్సాహంగా. అందరూ వాకింగ్కి బయలుదేరారు. ఇంట్లోంచి బయటకు వస్తున్నప్పుడు శ్రీధర్, నాకు సాయంత్రం నుంచి కాస్త తలనొప్పిగా ఉంది, నేను ఇంట్లో ఉండిపోతేనే బెటరేమో, మీరు వెళ్ళకూడదు అన్నాడు. పోనీ అందరం మానేద్దాం అంది మంజుల. ఆహా లేదు, మీరు వెళ్ళండి, ఒక్క మాత్ర వేసుకుని అరగంట పడుకుంటే అదే పోతుంది అన్నాడు శ్రీధర్. మీ ఐస్ క్రీం వృధా కాకుండా నేను తింటానులేండి అన్నాడు మాధవ్ నవ్వుతూ. వాళ్ళటు వెళ్ళగానే శ్రీధర్ మేడ మీదకు వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు తన ఇంట్లో తనే ఒక క్రిమినల్గా ఫీల్ అయ్యాడు. అలా అతిథుల సూట్ కేసు తెరిచి చూడ్డం సభ్యత కాదు. జీవితంలో ఎన్నడూ అతను అలాంటి అమర్యాద పనులు చేయలేదు. మరి ఇవాళ ఎందుకలా చేస్తున్నాడు? అసలు మంజులే ఆ నోటు తీసిందని రుజువేమిటి? ఒక్క క్షణం అతనిలోని మనిషి అతన్ని నిద్రలేపాడు. ఆలోచనలు ఆపి వెనక్కి తిరగబోతున్న శ్రీధర్ మంచం పక్కనే తెరిచిపెట్టిన మంజుల సూట్ కేసుని చూసి ఆగిపోయాడు. సూట్ కేసులో మడతపెట్టిన Chilukapachcha Siluku చీరలో నుంచి సగం బయటికొచ్చిన ఆ వెయ్యి రూపాయల నోటు. అది చూడగానే అతనికి ముందు కొంత ఆశ్చర్యం, తర్వాత దొంగ దొరికిందన్న సంతోషం వేశాయి. మెల్లగా ఆ నోటును చీర మడతల్లోంచి బయటికి లాగాడు. అదే నోటు, సంశయం లేదు. దాన్ని జేబులో పెట్టుకుని చకచకా కిందికొచ్చేశాడు. వాకింగ్ నుంచి రాగానే మంజుల అడిగింది శ్రీధర్ని, తలనొప్పి తగ్గిందా అని. ఆ పర్వాలేదు, మచ్ బెటర్ అంటూ కాసేపు ముభావంగా కూర్చుని ఒకసారి ఆవలించి బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. కాసేపు ముందు గదిలో వాళ్లతో మాట్లాడి వచ్చిన సావిత్రితో శ్రీధర్ అన్నాడు, నేను చెప్తే నువ్వు నమ్మలేదు, ఇదిగో ఆ నోటు మంజుల సూట్ కేసులోనే ఉంది. అతని మాటలకి నిజంగా ఆశ్చర్యపోయింది సావిత్రి. నేను నమ్మను, మీరు మమ్మల్ని బయటికి పంపించి మంజుల సూట్ కేసులో వెతికారు అంటే అసలు నేను నమ్మలేకపోతున్నాను. అలా ఇంకొకళ్ళ సూట్ కేసు తెరవడం సంస్కారం కాదు. నేను అలా చేయకూడదనే అనుకున్నాను సావిత్రి, కానీ ఆ సూట్ కేసు తెరిచుంది. ఆ నోటు ఆకుపచ్చని చీర మడతల్లోంచి బయటికొచ్చి కనబడుతూ ఉంది. ఆ నోటు వాళ్లదే అయితే ఇప్పుడేం చేస్తారు? గవర్నమెంట్ అలాంటి నోట్లే అందరికీ సప్లై చేస్తుంది, మనకొక్కరికే కాదు. సావిత్రి, నా మాట నమ్ము, అది మన నోటే అని నా నమ్మకం. అవునవును, అది మీ నమ్మకం మాత్రమే, నిజం కాకపోవచ్చు. మంజులకి తన సూట్ కేసులోంచి తన డబ్బుని మీరు తీసుకున్నారని తెలిస్తే ఏమవుతుంది ఆలోచించారా? అసలు ఏం సమాధానం చెప్తారు? సూటిగా అడిగింది సావిత్రి. శ్రీధర్ మాట్లాడలేదు, ఆలోచిస్తున్నాడు. మంజులకి తెలియకుండా రేపు ఆ నోట్ని సూట్ కేసులో ఎలా ఉందో అలాగే పెట్టేయండి. అవును, నువ్వు చెప్పింది నిజమే, రేపొద్దునే పెట్టేస్తాను. I'm sorry Savitri అన్నాడు శ్రీధర్.
ఆ రోజు రాత్రి మంజుల అంది మాధవ్తో, సూట్ కేసులో పెట్టిన వెయ్యి రూపాయల నోటు కనబడ్డం లేదు, మీరేమన్నా చూశారా? సరిగ్గా చూడు, అదెక్కడికి పోతుంది, ఇక్కడికి ఎవరొస్తారని అన్నాడు మాధవ్. సరిగ్గానే మళ్ళీ మళ్ళీ చూశాను, ఆ నోటు సూట్ కేసులో లేదు, ఇంకెక్కడా కూడా లేదు. ఎవరు తీశారు? ఎవరు తీస్తారు మంజు, వీళ్ళకి పని మనిషి కూడా రావడం లేదు. కొంపదీసి నేను తీశాననుకోవటం లేదు కదా. ఛ, అలా ఎందుకు అనుకుంటాను? ఒక్క క్షణం ఆగి మళ్ళీ అంది, సావిత్రి గాని శ్రీధర్ కానీ తీసుంటారా? ఆశ్చర్యంగా చూశాడు మాధవ్. ఇందాక శ్రీధర్ తలనొప్పి అని చెప్పి మనతో వాకింగ్కి రాలేదు కదండి, అతనేమైనా కావాలనే ఇంట్లో ఉండిపోయాడేమోననిపిస్తోంది నాకు, అప్పుడు తీసుండొచ్చేమో అంది మంజుల సాలోచనగా. నాతో అంటే అన్నావు కానీ మరెక్కడా అనకు, నీకు పిచ్చెక్కిందనుకుంటారు కసిరాడు మాధవ్. మర్నాడు పొద్దున్న మంజుల కిచెన్లో బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్న సావిత్రికి సహాయం చేస్తున్నప్పుడు మేడ మీదకి వచ్చాడు శ్రీధర్. మాధవ్ బాత్రూంలో ఉన్నట్టున్నాడు, నీళ్ల శబ్దం వినిపిస్తోంది. శ్రీధర్ మంజుల సూట్ కేసులో చూశాడు. ఆ Chilukapachcha Siluku cheera పైనే ఉంది. తన జేబులో నుంచి వెయ్యి రూపాయల నోటు తీశాడు. ఆ చీర మడత విప్పాడు. ఆ మడతలో అదే రంగు జాకెట్టు, బ్రా ఉన్నాయి. వాటిల్లో నుంచి ఆమె వాడే సెంటు వాసన గుభాళిస్తోంది. మంజుల చీర కట్టుకున్నప్పుడే అతనికి ఆ సెంటు కాస్త మతి పోగొట్టింది. అదే పర్ఫ్యూమ్ సావిత్రికి కొనాలి అనుకుంటూ ఆ చీర మడతలో వెయ్యి రూపాయల నోటుని ఉంచాడు. అంతలో వెనుక నుంచి చప్పుడు వినిపించింది. మాధవ్ టవల్ చుట్టుకుని నించుని సూట్ కేసులో చీర పట్టుకునున్న తనని చూశాడు. మాధవ్ని చూసిన శ్రీధర్ తత్తరపడ్డాడు. ఇది I'm sorry, మీరు అనుకుంటున్నట్టు అది కాదు. ఇంకేమనాలో కూడా తెలియక ఆ చీరను అక్కడే వదిలేశాడు శ్రీధర్. మాధవ్ తేరుకుని, I can understand, ఈ విషయం మనిద్దరం ఇంతటితో మర్చిపోతే మనందరికీ, ముఖ్యంగా మంజులా సావిత్రుల స్నేహానికి మంచిది అన్నాడు. శ్రీధర్ తల వంచుకుని గబగబా కిందికి వెళ్ళిపోయాడు. కిచెన్లో సావిత్రి అంటోంది, ఇవాళ నేను ఆఫీస్కి డుమ్మా కొట్టేస్తానే, సాయంత్రం ట్రైన్కి మీరు వెళ్ళిపోవాలిగా, మనందరం ఇక్కడ గుడుంది వెళదాం, శ్రీధర్కి పని ఎక్కువగా ఉందిట, ఆఫీస్కి వెళ్ళి మధ్యాహ్నానికల్లా వచ్చేస్తాడు. ఎందుకే మాకు స్టేషన్ ఎక్కడుందో తెలుసులే, మేం వెళ్ళగలం అంది మంజుల. ఆహా, తెలీదని కాదు, నాకు సెలవుంది కదా, కనీసం ఈ వంక పెట్టైనా అది వాడదామని అంది సావిత్రి. బ్రేక్ఫాస్ట్ కాగానే ఆఫీస్కి వెళ్ళిపోయాడు శ్రీధర్. బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర మొదట్లో మాధవ్ కళ్లల్లోకి సూటిగా చూడలేకపోయినా మాధవ్ స్నేహపూరితంగా మాట్లాడే తీరు చూసి మళ్లీ మామూలు మనిషి అయ్యాడు శ్రీధర్. సావిత్రి, మంజుల, మాధవ్ గుడికి వెళ్లి ఇంటికి తిరిగొచ్చేసరికి లంచ్ టైం అయింది. శ్రీధర్ రాగానే భోంచేసేద్దాం ఏ అంది సావిత్రి. ఈలోగా సామాన్ సర్దేసుకుంటే మంచిది కదూ అని మేడ మీదికి వెళ్ళింది మంజుల. ఒక్క నిమిషం కూడా కాకుండానే మేడ మీద నుంచి కేకేసింది మాధవ్ని ఒక్కసారి రమ్మని. మాధవ్ పైకి వెళ్ళగానే, చూసారా ఈ వెయ్యి రూపాయల నోటు ఇక్కడే ఉంది అంది మంజుల. నేను చెప్పాను కదా ఇక్కడే ఉంటుందని, ఇంకా నయం నీ అనుమానాలను బయటికి అనలేదు అన్నాడు మాధవ్. అతని ముఖం చూస్తుంటే తన దగ్గర అతనేదో దాస్తున్నట్టుగా అనిపించింది మంజులకి. ఏదో అనబోయింది, కాని ఏమీ అనలేదు. అప్పుడే శ్రీధర్ కూడా వచ్చినట్టు కింద స్కూటర్ శబ్దం అయింది. పద కిందకి వెడదాం అని మాధవ్ కూడా కిందకొచ్చేశాడు. సావిత్రి డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లు సర్దుతూ ఉండగా వచ్చింది మంజుల. సామానంతా సర్దేసుకున్నావా మంజు? భోజనాలు అయ్యాక స్టేషన్కి వెళ్ళడానికి మీకు ఎక్కువ టైం ఉండదు అంది సావిత్రి. ఆ అంతా రెడీ అంది మంజుల. భోజనాలయ్యాక అందరూ అక్కడే కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు కాసేపు. మాధవ్ మేడ మీదకి వెళ్ళి డ్రెస్ ప్రయాణానికి అనుకూలంగా మార్చుకుని వచ్చాడు. సావిత్రి ఆ రాత్రికి రైల్లో తినడానికి చపాతీలు ప్యాక్ చేస్తోంది కిచెన్లో. శ్రీధర్ టీవీలో ఏదో పాత తెలుగు సినిమా నలుపు తెలుపులది చూస్తున్నాడు. ఎవ్వరూ చూడకుండా మాధవ్ నెమ్మదిగా సావిత్రి శ్రీధర్ల బెడ్రూంలోకి ఒక్కసారి వెళ్ళి వెంటనే బయటకొచ్చేశాడు. అటూ ఇటూ చూసి మెల్లగా కిచెన్లోకి వెళ్ళాడు. సావిత్రి వెనకాలే నించున్నాడు. ఆ అలికిడికే చటుక్కున వెనక్కి తిరిగింది సావిత్రి. ఎదురుగా చాలా దగ్గరగా మాధవ్. గాబరా పడింది. మీకు జరిగిందంతా తెలుసు, ఇదొక పీడకల అని అంతా మర్చిపోండి. మంజులతో మీ స్నేహానికి చిహ్నంగా అదే నేను కోరుకునేది అంటూనే వెంటనే చకచకా బయటికి వెళ్ళి సోఫాలో శ్రీధర్ పక్కనే కూర్చుని, ఈ సినిమాలో పాటలు చాలా బాగుంటాయి, ఘంటసాల జిక్కి పాడిన పాటలు నాకు చాలా ఇష్టం అన్నాడు మాధవ్. ఈలోగా మంజుల కూడా కిందకొచ్చి కిచెన్లోకి వెళ్ళింది. ఎందుకు సావిత్రి మళ్ళీ ఈ ఫుడ్ ప్యాకెట్స్, రైల్లో క్యాటరింగ్ ఉంటుంది కదా అని. సావిత్రి చపాతీలు కూర నీట్గా ప్యాక్ చేసి ఒక ప్లాస్టిక్ సంచిలో పెట్టి మంజులకిచ్చింది. ఈలోగా మాధవ్ సూట్ కేసులు తీసుకొచ్చాడు. సావిత్రి స్టేషన్కి వస్తానన్నా మాధవ్ మంజుల వద్దన్నారు. ఆటో కనుమరుగైన తర్వాత సావిత్రి శ్రీధర్ లోపలికొచ్చారు. సావిత్రి మేడ మీద శుభ్రం చేద్దామని పైకి వెళ్లబోతుండగా, సావిత్రి ఓసారి ఇలారా అని పిలిచాడు శ్రీధర్. చూశావా ఈ వెయ్యి రూపాయల నోటు? ఇక్కడే ఈ డ్రెస్సింగ్ టేబుల్ మీదే నీ పౌడర్ డబ్బా కిందే ఉంది అన్నాడు శ్రీధర్ చేతిలోని వెయ్యి రూపాయల నోటును విసినికర్రలా అటూ ఇటూ ఊపుతూ. ఒక్క క్షణం ఏదో ఆలోచన కమ్ముకుని రాగా సర్దుకుని, చూశారా, అనవసరంగా వాళ్ళని అనుమానించారు.
మీరా నోటును తిరిగి అక్కడ పెట్టేయడం మంచిదైంది. అవును, అదో పెద్ద తప్పుగా జీవితాంతం మనల్ని బాధ పెట్టేది. అందుకని ఆలస్యంగానే అయినా నీ సలహాలు వింటూ ఉంటాను నేను. కారణేషు మంత్రివి గదు నువ్వు మరి అని ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. శ్రీధర్ కౌగిలిలో ఒదిగిపోతూ, ఇంకా నయం, నా ప్రాణ స్నేహితురాలు మంజుల యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు చేసిన అల్లరి చిల్లర చిలిపి పనుల గురించి శ్రీధర్కి చెప్పాను కాదు. శ్రీధర్కి కథ ముగింపు ఇలా ఇవ్వడమే మంచిదేమో అనుకుంది సావిత్రి. మేడ మీద గది శుభ్రం చేద్దామని పైకి వచ్చింది సావిత్రి. మంచం మీద బెడ్షీట్స్ నీటుగా సర్దున్నాయి. పక్క మీద Chilukapachcha Siluku cheera, జాకెట్టు, దానిపైన చిన్న తెల్ల కాగితం. ఆ కాగితం మీద అందమైన అక్షరాలతో సావిత్రి, ఇది నీకు అని రాసి ఉంది. ఆ చేతివ్రాత మంజులది కాదని సావిత్రికి గట్టిగా తెలుసు. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా నివాసి శ్రీ సత్యం మందపాటి గారు రచించిన కథ Chilukapachcha Siluku cheera విన్నారు. ఈ కథ రెండు వేల రెండు సంవత్సరం సెప్టెంబర్ నెల ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagariకి సెలవు మరి. Thank you.